గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఇంకొక సరికొత్త ఫ్రెష్ కథనంతో మీ ముందుకు వచ్చానండి నేను. ఏమిటి కొత్త కథనము అంటే, ఎప్పటిలాగా భక్తి పేరుతో వ్యాపారము, మార్కెటింగ్. ఆ మార్కెటింగ్ విషయంలో కూడా లేడీస్ చాలా ముందున్నారండి బాబు. అన్ని రంగాల్లోనూ మహిళలు వృద్ధి చెందుతున్నారు అనే విషయం విని మనకి లేడీస్ వినడానికి చాలా బాగుంటుంది, గర్వకారణంగా కూడా ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా, భక్తి పేరుతోటి వ్యాపారాలు, భక్తి ముసుగులో మార్కెటింగు, మేమే అమ్మవార్లమే అనేసి రెడీ అయిపోవడము, భయంకరమైన బిజినెస్లు భక్తి ముసుగులో చేయడము, ఈ వ్యాపారాల్లో కూడా లేడీసే ముందంజలో ఉన్నారు అని చెప్పడానికి నాకు కాస్త సిగ్గేస్తుంది, చిరాకేస్తుంది, అవమానం కూడా కూడా అనిపిస్తుంది. కానీ చెప్పడానికి తప్పడం లేదు. సరే, ఇంతకీ ఎవరి గురించి అండి వాయింపు కార్యక్రమం అంటారా? స్టార్ట్ చేస్తున్నా. ఈ మధ్య మరలా ఇన్స్టాగ్రామ్లోకి, ఫేస్బుక్లోకి ఇంకొక కొత్త మాతాజీ అమ్మోరు వచ్చేసింది. ఏదో మణిద్వీపం అట మొదలు పెట్టేసింది. ఈ మధ్యకాలంలో గమనిస్తున్నాం, నేను చూస్తున్నాం, పెద్దలు చిర్రావూరు గారు కూడా చూస్తున్నారు. అయితే దయచేసి పెద్దలు చిర్రావూరు గారి ఫ్యాన్స్, ఫాలోవర్స్ ఎవరైనా ఈ ఛానల్ కూడా చూస్తుంటే ఈ వీడియో కూడా వారిని ఫోర్స్ చేయకండి, వారి ఆరోగ్యం అంత బాగాలేదు. వీడియోలు చేయండి గురువు గారు, తిట్టండి గురువు గారు, అరవండి గురువు గారు దయచేసి ఫోర్స్ చేయకండి. వారి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఈ మాతాజీ ఏం చేస్తుందంటే, ఈవిడ కూడా ఇంట్లోనే ఏదో మొత్తానికి ఒక అమ్మవారి ఇది సెట్టింగ్ వేసేసింది, విగ్రహమో ఏదో గావించేసింది. గావించేసేసి ఈవిడ మైక్ ఒకటి తీసుకొని చుట్టుపక్కల లేడీస్ని వాళ్ళని పిలిచి ప్రతీది షూట్ చేయడం ఇన్స్టాగ్రామ్లో, షూట్ చేయడం ఇన్స్టాగ్రామ్లో, షూట్ చేయడం ఇన్స్టాగ్రామ్లో పెట్టేయడం రీల్స్ కింద. ఏదో అమ్మవారు ఇక్కడిక్కడికి తనంతట తానే వచ్చేస్తుందట. ఈ మాట మాత్రం అంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఒక ప్లాన్ చేసుకొని వ్యాపారం ఎట్లా చేయాలి అమ్మవారి పేరుతో ఒక స్క్రిప్ట్ రాసుకొని ఇంటి దగ్గరే స్థలము అది కుదుర్చుకుని గదిలాగా ఏదో కట్టుకొని దాంట్లో ఏదో ఒకటి ఒక సెట్టింగ్ వేసేసి ఈ అమ్మవారిని పెట్టి చీరలో గీరలో అలంకారాలు చేసేసి ఇంత ప్లాన్ చేసి కెమెరాలు తెప్పించి సెల్ ఫోన్లతోటి ఒక మందిని పెట్టుకొని షూట్ చేపించేసేసి వెనక డమ్ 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 అని జాతర సౌండ్లు పెట్టేసి రకరకాల ఈ స్టంట్స్ అనమాట. ఇవన్నీ కూడా మార్కెటింగ్ స్టంట్స్. జనాలకి ప్రత్యేకంగా లేడీస్కి ఏదో ఒకటి అలాంటి హడావిడి గందరగోళం కావాలి. అలా ఉంటేనే మన మహిళలకి వాళ్ళు అమ్మవారులాగా దేవుళ్ళలాగా కనపడతారు. అది మన కర్మ. ఇంత ప్లాన్ చేసుకొని మైకు ముందు ఏం చెప్తారంటే, అమ్మవారు తనే ఇక్కడికి వచ్చేసింది అని చెప్తారండి. ఇంతకుముందు ఆ కోవూరు వారాహిపీఠం లేడీస్ కూడా అదే, అమ్మవారు తనే ఇక్కడికి వచ్చేసింది. మరి ఆవిడకి పని ఏమన్నా ఉందా? ఆవిడ పని బాటలో వదిలేసి ఆ కైలాసం నుండో మణిద్వీపం నుండో ఎక్కడి నుంచో అమ్మవారు వీళ్ళింటికి వచ్చేస్తుంది. వీళ్ళు పొడిచింది ఏంటి, వీళ్ళు చేసిన తపస్సు ఏంటి, వీళ్ళు చేసిన సాధన ఏంటి అర్థం కాదు. నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటేనండి, పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం నుంచి శ్రీ విద్య వైదికంగా చేసిన బ్రాహ్మణులు కొందరు మహానుభావులు నాకు తెలుసు.
ఇప్పుడు బాగా పెద్దవారైపోయి ఉన్నారు. అంటే దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ ఇయర్స్, యాభై ఏళ్ల నుంచి కూడా వైదికంగా శ్రీ విద్య సాధనలు చేస్తున్న ఉపాసకులు నాకు తెలుసు. పెద్దలైపోయి ఉన్నారు ఇప్పుడు వాళ్ళందరూ కూడా. వాళ్ళే ఎంత మౌనంగా ఎంత సైలెంట్గా ఉంటారో వాళ్ళ జీవితకాలంలో ఎప్పుడు కూడా నాకు ఒక అద్భుతం జరిగింది, ఒక ఆశ్చర్యం జరిగింది, ఇంకేదో జరిగింది, అమ్మవారు నాకు పలికింది, మా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చింది, తిన్నది తాగింది, ఇవి ఏవి మాట్లాడెరగరండి వాళ్ళు. సైలెంట్గా వాళ్ళ సాధన ఏమిటో, వాళ్ళ తపస్సు ఏంటో, వాళ్ళ ఉపాసన ఏంటో, వాళ్ళేంటో యూట్యూబ్లో కూడా రారండి. ఒక మహాత్ముడు ఉన్నాడు, ఒక ఆయన నైన్టీన్ ఎయిటీ నుండి శ్రీ విద్య చేస్తున్న మహానుభావుడు, పెద్ద ఆయన. ఒక్కసారి యూట్యూబ్లో నాతో ఏదైనా ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి, కొన్ని విషయాల గురించి మీతో మాట్లాడాలి స్వామి అయినా కూడా, లేదులే అమ్మా ఏదైనా కావాలంటే నీకు చెప్తాను, నేనేంటో నా తపస్సు ఏంటో నేను బయటకు కనపడనని చెప్పుకున్నారు వారు. అలాంటి మహాత్ములు ఉన్నారండి యూట్యూబ్లో. మాలాగా రోజు కనపడినంత మాత్రాన వాళ్ళు ఎవరూ లేరు, కనపడే వాళ్ళే ఫేమస్ అనుకోకుండా దయచేసి నెటిజన్స్. మేము రోజు కనపడినంత మాత్రం మేమేం గొప్పవాళ్ళమేం కాదు, తపస్సంపన్నులు మేమేం కాదు. మహామహా తపస్సంపన్నులు రోజు యూట్యూబ్లో వీడియోలు ఎందుకు చేసుకుంటూ కూర్చుంటారు చెప్పండి. కాకపోతే చేసినా ఏదైనా కాస్త మంచి విషయాలు చెప్పుకోవాలి కానీ వ్యాపారాలు చేయడం అడ్డగోలుగా అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని ఇళ్లలో సొంత గుడులు సృష్టించుకొని అమ్మవారే మా ఇంటికి వచ్చేసింది, అమ్మవారే తనంతట తాను వచ్చేసింది, తనంతట తాను ఇష్టపడి వచ్చేసింది, ఇక్కడ వాళ్ళందరి కోరికలు తీర్చడానికి వచ్చేసింది. ఇది ప్రచారం చేస్తున్నారండి. ఎంత తెలివిగా మాట్లాడుతున్నారండి. వీళ్ళు ప్లాన్ చేసుకుని స్క్రిప్ట్ రెడీ చేసుకుని ఒక మార్కెటింగ్ కోసం అనేసి ఏర్పాటు సెట్టింగ్ అంతా చేసుకొని అమ్మవారు వచ్చేసిందని చెప్తున్నారండి. అమ్మవారికి పనేమి ఉండదా? ఇంకా ఇంకొక వీడియోలో చెప్తుంది ఈ మహానుభావురాలు, ఎంతోమంది ఈ ఊరు ఇక్కడికి వచ్చి కూడా అమ్మవారిని చూడకుండా వెళ్ళిపోయారు, కొందరికి అసలు ఈ ఊర్లో అమ్మవారు ఉందని కూడా తెలియదు, అనుకోకుండా వచ్చి అమ్మవారిని చూశారు. అంటే ఏంటంటే అమ్మవారే తనను కావాలనుకున్న వాళ్ళని రప్పించుకుంటుంది, అమ్మవారే తాను వద్దనుకున్న వాళ్ళని ఇక్కడ దాకా వచ్చి కూడా దర్శనం ఇవ్వకుండా పంపించేస్తుంది, ఇక్కడంతా అమ్మవారి ఇష్టం ప్రకారమే సాగుతుంది అనేసి తెలివిగా అమ్మవారి మీదకు తోసేయడం. ఏమ్మా మీకు యూట్యూబుల్లో ఇట్లాంటి రీల్స్ తీసేసి అమ్మవారి మహిమలు, అద్భుతాలు, మ్యాజిక్లు మేం కట్టిన గుళ్ళోనే మా ఇంట్లో ఉన్న అమ్మవారి దగ్గరే జరుగుతున్నాయి అనేసి ప్రచారాలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ కూడా దొంగ సాక్ష్యాలు ఇవన్నీ కూడా అమ్మవారి ప్రచారం చేయమని చెబుతుందా సోషల్ మీడియాలో? ఓ జోరుగా ప్రచారం, తెల్లారు లేస్తే ఇన్స్టాగ్రామ్లో రీల్స్. ఇదే దరిద్రం అనుకుంటే ఇంకా దరిద్రాలు చూస్తున్నానండి. ఈవిడ ఈ మహాతల్లి ఏం చేస్తుందంటే పాపం ఎవరో ఒక మహిళను పట్టుకొచ్చి ఏదో గాలి సోకిందని చెప్పి జుట్టు పట్టుకోనండి, మొన్న వీడియో చూశాను నేను, జుట్టు పట్టుకొని ఇలా ఇలా గుంజుతుందండి ఆవిడ్ని. వెనక డమ్ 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 అని కొన్ని సినిమాల్లో జాతర సౌండ్స్ వస్తాయి కదా, ఎఫెక్ట్ కావాలి మరలా వీళ్ళకి. అంటే చూసే వాళ్ళకి ఒక ఎమోషన్ ఫీల్ అవ్వాలి, ఏదో జరుగుతుంది అనే ఒక ఎమోషన్ ఫీల్ అవ్వాలి. ఈ ఎమోషన్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఎక్కువగా మహిళలే ఉండాలి. మహిళలు ఉంటేనే బాగా వీళ్ళకి వ్యాపారాలు జరుగుతాయి. జుట్టు పట్టుకొని ఇలా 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 పట్టుకొని ఆమెని ఒక మహిళని ఏడ్చడం, ఏడ్చి ఊ ఊ చెప్పు నువ్వెవరో చెప్పు అంటుంది. ఎవరు ఏంది గోల? ఇంకేంటంటే ప్రత్యేకంగా ప్యాకేజీ, అక్కడికి వెళ్ళిపోతే అమ్మవారు దర్శనమిస్తుంది, రకరకాల ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు, మీ మొక్కులు తీరుతాయి, గాలి పట్టిన వాళ్ళకి అక్కడే మాంత్రికులు ఉంటారు, ధూళి పట్టిన వాళ్ళకి అక్కడే మాంత్రికులు ఉంటారు, అన్ని సొల్యూషన్స్కి ఇంకా ఆ సెంటరే అన్నమాట.
ఏదో చెప్తారే, ఒక హాస్పిటల్కి వెళ్ళేసేస్తే అక్కడ అన్ని సెక్షన్స్ అన్ని విభాగాలు ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నట్లుగా ఉందన్నమాట వీళ్ళ పైత్యము, వీళ్ళ వ్యాపారం కూడా. ఇదే దరిద్రం అనుకుంటే ఇంకొక దరిద్రం, ఇంకొక వీడియోలో మహిళ అంటే జుట్టు పోసుకుని ఏ ఏ అని అరుస్తూ ఒక రకంగా ఇటు అటు అటు ఇటు ఏదో పూనకం వచ్చిందని పరుగులు పెట్టేయడం, రోడ్డు మీద దొరలేయడం. అంటే ఇక్కడ అమ్మవారు ఉంది చూసారా, ఉంది కాబట్టే ఈ ఎఫెక్టులు ఇట్లా దొర్లుతున్నారు, ఆడవాళ్ళకి ఇక్కడ పూనకాలు వచ్చేస్తున్నాయి అంటే ఇక్కడ శక్తివంతమైన అమ్మవారు ఇదిగో మా ఇంట్లో వెలిసిందండి, వ్యాపారం చేసుకొని పర్మిషన్ వచ్చేసింది అనేసి ప్రచారాలు అనమాట. అయ్యో ఎప్పుడు కట్టారో కూడా సరిగ్గా తెలియని ప్రాచీనమైన కంచి గుడి, మన బెజవాడ దుర్గమ్మ గుడికి పోయిన భక్తురాండ్రకి మహిళలకు కూడా రావండి ఆ రకంగా ఊపులు, ఈ సౌండ్ ఎఫెక్ట్లు, డ్యాన్స్లు, పూనకాలు. ఏదో చక్కగా రోజు వేలాది మంది వెళ్తారు, దర్శనం చేసుకొని వచ్చేస్తారు సైలెంట్గా. వీళ్ళ ఇంటికి అమ్మవారు పోయి చూడగానే చుట్టెర పోసేసి డ్యాన్స్లు, గంతులు, రోడ్ల మీద పరిగెత్తడం, దొరలడం, బయటలు జారిపోతున్నాయి. అదేమిటిది ఆ కింద కుర్చీలు చీరచెంగులు జారిపోతున్నాయి, చూసుకోకుండా దొరలడం, డ్యాన్స్ వేయడం, పిచ్చి పిచ్చి అరుపులు, జుట్టు పట్టుకొని ఇట్లా పీక్కోవడము, ఏదో గాలి సోకింది ధూళి సోకింది అని అరవడము, జనాల ఒంట్లోకి అమ్మవారు వచ్చేయడం, ఏమి వేషాలు వేపిస్తున్నారమ్మా వ్యాపారం కోసం. జనాలు వెర్రోళ్ళు కాకపోతే చూస్తారు ఇలాంటి అన్ని పిచ్చి అన్ని చుట్టం నమ్మడం. మోసం చేసే వాళ్ళు ఉన్నంతకాలం మోసపోయే వాళ్ళు ఉంటారు. బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి, సిగ్గు ఉండాలి, శరం ఉండాలి. కనీసము కష్టపడి పనిచేసుకుని బ్రతకాలి. నీకున్న టాలెంట్ తోటి, నీకున్న ఓపికతోటి, నీకున్న చదువుతోటి, లేదంటే నీకున్న ఏదైనా ప్రవృత్తులు, మంచి హాబీస్ ఏదైనా ఉంటే వాటితోటి నీ తగ్గట్టు ఎవరిని జనాల్ని మోసం చేయకుండా ఏదైనా పనులు చేసుకుని బ్రతకండి. ఇదేదో నిరుద్యోగులకి ఇది ఒక డ్వాక్రా పథకం అన్నట్టుగా తయారైపోయింది. ప్రతి వాళ్ళ ఇళ్లలో అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం, ఇక్కడికి అమ్మవారు వచ్చేసింది, ఏం కైలాసం దిగి వచ్చేసిందా మీ ఇంటికి? మహామహా గుళల్లోనే కనపడవండి అద్భుతాలు అసలుకి. మహామహా కంచి, మన మధురై, ఇట్లాంటి ఎన్నో గుళ్ళు, మన బెజవాడ దుర్గమ్మ, శ్రీశైలం భ్రమరాంబిక, ఇంకా ఎన్నో అతి ప్రాచీన గ్రామదేవతల ఆలయాలు ఉన్నాయి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. మన వరంగల్ భద్రకాళి అమ్మవారు ఉంది, అక్కడి నుంచి కూడా ఇలాంటి ప్రచారాలు ఎప్పుడూ రావు. ఇంట్లో ఆడాళ్ళు తిని తిన్నదరక్క ఈజీ మనీ అలవాటు అయిపోయింది ఒక్కొక్కళ్ళకి. మహిళలు అయ్యండి సిగ్గులేదా ఈ అమ్మవారి పేరు చెప్పు సంపాదించుకోవడానికి? ఈజీ మనీ అనమాట, ఇంకేం లేదు, పెట్టేసేసి ఇంకా అంతే. ఈ పసుపులు కుంకాలు అన్నీ రాసేసుకుంటే కాస్త చూడడానికి ఎఫెక్ట్ బాగుంటుంది అనమాట. జనాలు తేలిగ్గా బొట్టలు పడిపోతారు, ఇంక వ్యాపారాలు మొదలు పెట్టారు. ఇక్కడికి వచ్చేయండి, అమ్మవారు ఇక్కడికి తను కావాలనుకొని వచ్చింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరి చీరల్లో పెద్ద మహామహా అద్భుతాలు జరిగిపోతున్నాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కోరికలు నెరవేరిపోతున్నాయి. గాలులు, ధూళులు, దయ్యాలు, ప్రేతాత్మలు పట్టిన వాళ్ళందరూ కూడా అమ్మవారు ఇక్కడ జాడించి వదిలి కొట్టించేస్తుంది. ఇక్కడికి వచ్చేయండి, జనాలందరూ అక్కడికి వచ్చేయాలి, మీరు డబ్బులు దొబ్బేయాలి. అడిగేవాళ్ళు లేరు, మందలించే వాళ్ళు లేరు, మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. ఎర్రి జనాలు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో అమాయకులు చూస్తున్నంతకాలం మోసం చేయడమే పని అయిపోయింది కదా. దేవుడు అంటే భయం లేదు. కనీసం ఈ రకంగా సంపాదించిన డబ్బుతోటి మరి పిల్లలు తింటే నాశనం అయిపోతారే ఇలా చెయ్యకూడదు దేవుడి పేరుతోటని కనీసం సిగ్గు లేదు, భయము లేదు, భక్తి లేదు, ఏమీ లేదు, హద్దు లేదు, అదుపు లేదు. ఇలాగా సంపాదించేది దేవుడి పేరు అడ్డం పెట్టుకోనా? మహా మహా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు, స్వయంభూ ఆలయాలు ఉన్నాయి, అక్కడే లేవు ఇలాంటి ప్రచారాలు, తప్పుడు సాక్ష్యాలు. మహామహా శ్రీ విద్య ఉపాసకులు ఉన్నారండి. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి శ్రీ విద్య చేస్తున్న మహాత్ములు బోలెడు మంది ఉన్నారు, నాకు తెలుసు. వాళ్ళు ఏ రోజు చెప్పుకోరండి, కనీసం బయటికి కనపడరు. ఈ అన్యాయం ఏంటో ఘోర కలికాలం కాకపోతే ఆడవాళ్ళలాగా తయారయ్యారు. మోసము పబ్లిక్లో అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని చేస్తున్నారంటే ఇంకా ఏం చెప్పాలి. చేస్తానే ఉంటారు. ఒకళ్ళు బాగా సంపాదించారు, ఇప్పుడు మొన్న ఒక వారాహిపీట లాగేసుకున్నారు, అప్పటికే ఆవిడ కోట్లు సంపాదించుకుంది. ఇప్పుడు లాగేసినా సరే ఇబ్బంది లేదు, ఆ కోట్ల మీద ఆవిడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని స్థలాలు పొలాలు కొనేసుకుందంట, హాయిగా బతుకుతుంది దర్జాగా. అది చూసేసి ఇంకో పది మంది తయారయ్యారు. సొంతగా వాళ్ళ ఇళ్లలోనే అమ్మవారి పీఠాలు పెట్టేస్తారు. నాలుగు రోజులు జనాలు రాగానే బయట బోర్డు పీఠం, మీరే పీఠాలు పెట్టేసుకుంటారు ఇళ్లల్లో. సంసారాలు ఉండే ఇళ్లల్లోనూ ఇళ్ళ కానుకొని పీఠాలు పెట్టేస్తారా? వ్యాపారాలు చేసేస్తారా? అడిగే వాళ్ళు లేరులే, మా ఇష్టారాజ్యంలో సోషల్ మీడియా చూసి జనాలు పిచ్చివాళ్ళలాగా మా దగ్గరికి వస్తారు, ఫోన్ పేలు కొట్టేస్తారు, డబ్బులు ఇచ్చేస్తారు అనేసి లెక్కలేనితనం సంపాదించుకోవడం అంతేగా. దేవుడికి కూడా భయపడకపోతే ఇంకెవరికంటే భయపడతారు వీళ్ళు? తెగించిన వాళ్ళ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ఉపయోగం లేదు. జనాలు తెలుసుకోవాలనేసి నేను ఈ వీడియో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. జనాలు ఈ పెట్టుడి పీఠాలు, ఇళ్లల్లో పెట్టుడి గుళ్ళు, వాటికి ఇన్స్టాగ్రామ్లోనూ అక్కడ ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు చేసేయడం. నిన్న మొన్న కట్టించిన గుళ్ళు, నిన్న మొన్న పెట్టిన దొంగ పెట్టుడి పీఠాలు, నిన్న మొన్న ఇళ్లలో ఏర్పాటు చేసిన సెట్టింగుల్లో అన్ని అద్భుతాలు జరుగుతున్నాయంట, ఆశ్చర్యాలు జరుగుతున్నాయంట, కనీ విని ఎరగని లీలలు జరుగుతున్నాయంట. మహా మహా కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, మన బెజవాడ దుర్గమ్మ, మన వరంగల్ భద్రకాళి అమ్మవారు ఎప్పుడు భూమి పుట్టినప్పుడు ఉన్నారు. అక్కడ కూడా ఈ రకంగా అక్కడుండే పురోహితులు, అర్చక స్వాములు కూడా ప్రచారాలు చేయరు. ఇదంతా ఫేక్, గుర్తుపెట్టుకోండి. జనాల దగ్గర నుండి డబ్బులు దొబ్బడానికి ఈ పాస్టర్ ఎలా తయారయ్యారు ఆ క్రిస్టియన్ మతంలో, అట్నే కొందరు దొంగలు ఎటు కూడా తయారయ్యారు. వాళ్ళు మన ఆడజాతిలో పుట్టడం మన కర్మ, మన పరువు తక్కువ, మనకి మర్యాద లేకుండా పోతుంది ఇలాంటి వాళ్ళ వల్ల. కాబట్టి మహిళలు చేస్తున్నా, మగవాడు చేస్తున్నా ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు, వ్యాపారాలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టి, ఫేస్బుక్లో పెట్టేసి పిచ్చి పిచ్చివన్నీ చూపించేసేసి పిచ్చివాడిని అమాయకుల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. కోరికలు తీరుతాయి, అద్భుతాలు జరుగుతాయి, సమస్యలు తీరుతాయి, కష్టాల్లో నుండి బయటపడతారు అనుకుంటా. ఇవన్నీ ఫేక్, దయచేసి ఎవ్వరూ నమ్మకండి. గుర్తుపెట్టుకోవాలి, ఆవిడెవరో ఆ మహాతల్లి నాకు తెలియదు, ఆవిడ పేరు నాకు తెలియదు, నాకే వ్యక్తిగతమైన ప్రాబ్లమ్స్ వాళ్ళతో లేవు. నేను సామాజికంగా ఒక హితము కలిగించే విధంగా సమాజం తెలుసుకోవాలి, ఎడ్యుకేట్ అవ్వాలి, ఇలాంటి పిచ్చి నుండి మోసం నుండి జనాలు బయటపడాలి అనే ఒక ఉద్దేశంతో పబ్లిక్ అవేర్నెస్ కలిగించడం కోసము, ముఖ్యంగా మహిళలకి అవేర్నెస్ కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీ ఇళ్లలో మీరు హాయిగా మీకు తోచినంతలో పూజ చేసుకోండి, మీకు దగ్గరున్న దేవాలయాలు దర్శించండి కుదిరినప్పుడు. ఇంట్లోనే చక్కగా మీ ధార్మిక గ్రంథాలు చదువుకోండి, గోసేవ చేసుకోండి, ఎవరికైనా కష్టంలో ఉంటే వాళ్ళ కష్టం తీర్చే ప్రయత్నం చేయండి. ఇలాంటి పిచ్చి పిచ్చి మాత్రం నమ్మకండి. ఎక్కడికి పరిగెత్తినా కూడా మన కష్టాలు ఏం తీరవు, గుర్తుపెట్టుకొని. ఇది ఇలాంటి ధర్మం పేరుతో దొంగ వ్యాపారాలు చేసేవాళ్ళు మహిళలు అయితేనేమిటి, మగవారు అయితేనేమిటి, వాళ్ళకి దూరంగా ఉండండి. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.
ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.